Hello friends, welcome back to my channel. Friends, ఇప్పుడు లోకి వెళ్తే మీకైతే నేను మన అనకాపల్లిలో కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన ఫ్లైఓవర్ని చూపించబోతున్నాను అనమాట. ఆ ఫ్లైఓవర్ ఏంటంటే డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ కాదు, సింగిల్ ఫ్లైఓవర్ అనమాట. మీకు ఆ ఫ్లైఓవర్ని చూపిస్తాను. మనకి పూడిమడక జంక్షన్ ఉంది కదా, ఆ జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ని అయితే ఓపెన్ చేశారు. సో ఆ ఫ్లైఓవర్ని కూడా చూపించబోతున్నాను. సో నేనైతే ఆల్మోస్ట్ వచ్చానమాట ఫ్లైఓవర్ దగ్గరికి. సో ఇదిగోండి, మనం ఇంతకుముందు లెఫ్ట్కి అలా వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడు మనమైతే ఫ్లైఓవర్కి హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఎటువంటి ట్రాఫిక్ జామ్ ఉండట్లేదు. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళి ఎలా ముందుకు లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, ఎక్కడికి వెళ్తామంటే పూడిమడక, తర్వాత మనం ఏదో ఊర్లో ఉంటాయి, చాలా ఊర్లు ఉంటాయి అటువైపు రాంబిల్లి, ఆ ఊర్లో వెళ్తాం అనమాట. ఇంకా మెయిన్ ఒక ఊరు ఉంటుంది అచ్యుతాపురం, అచ్యుతాపురం కూడా వెళ్తాం అనమాట. అదే మనం రైట్కి వెళ్తే అనకాపల్లి ఊర్లోకి వెళ్తాం. సో మీకు చూపిస్తాను చూడండి రోడ్ ఎలా ఉంటుందో. ఇంతకుముందు ఆ రోడ్డు వైపు వెళ్ళాడు అనమాట. మనం అటువైపు వెళ్తే మనం ఒక లేక్ దగ్గరికి వెళ్తాం. ఆ లేక్లో కూడా ఉంటుంది, కుదిరి చూడొచ్చు. అది కొండకర్లావ అంటారు కదా, కొండకర్లావ అనమాట. సో ఆ వ్లాగ్ కూడా ఉంటుంది. ఆ వ్లాగ్ నేను డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, కుదిరితే చూడండి మీకు టైం ఉంటే. సో ఇదిగోండి, ఈ విధంగా రోడ్డు ఉంటుంది అనమాట అలా లోపలికి వెళ్ళడానికి. అచ్యుతాపురం తర్వాత కొండకర్లావ ఆ ఊరు వెళ్ళడానికి చాలా బాగుంటుంది లేక్ అయితే. సో వెళ్ళే వాళ్ళు కామెంట్ చేయండి, వెళ్ళని వాళ్ళు వీడియో చూడండి. సో చూద్దామా. ఇంకా ఫ్లైఓవర్ చూసుకుంటే మనకి కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అవ్వలేదు, ఎందుకంటే మనకి మధ్య మధ్యలో డివైడింగ్ లైన్స్ కానివ్వండి ఏమీ వేయలేదు. జస్ట్ మనకి ఫ్లైఓవర్ ఓపెన్ చేశారు, ఇంకా అటు ఇటు పిల్లర్స్ కట్టారనమాట, అదే ప్రొటెక్టింగ్ వాల్స్ కట్టారు. సో చూస్తున్నారు కదా, రోడ్డు చాలా బాగుంది. కానీ మనకి ఇంకా చూసుకుంటే రైట్ సైడ్ ఓపెన్ చేయలేదండి. సో మీరు చూసుకోవచ్చు, అక్కడ రైట్ సైడ్ చూసుకుంటే మొత్తం క్లోజ్ అయి ఉంది రోడ్డు అయితే, కింద నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. ఓన్లీ వైజాగ్ నుంచి రాజమండ్రి వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఈ ఫ్లైఓవర్తో ఓపెన్ చేస్తున్నాం అనమాట. సో వాళ్ళకి మాత్రం ట్రాఫిక్ జామ్ ఉండదు, మిగిలిన వాళ్ళు కూడా మ్యాక్స్ ఉండదు, కానీ చెప్పలేం కదా, కింద నుంచి వెళ్ళే కాబట్టి ట్రాఫిక్ జామ్ అనేది ఉందో లేదో నాకు తెలియదు. సో మనం ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి మెయిన్ Anakapalle జంక్షన్ దాకా వెళ్దాం అనమాట. అక్కడ దాకా వెళ్ళి అక్కడతో వ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం. మీకు మధ్యలో ఒక రివర్ వస్తుంది, ఆ రివర్ని కూడా చూపిస్తాను. ఈ జంక్షన్ చూసారా, ఈ జంక్షన్ని ఉమ్మలాడ అంటారు. అనకాపల్లిలోని మనకి మునగపాక దగ్గర వస్తుంది అనమాట. సో లారీలో అలా వెళ్తున్నప్పుడు ఆ మధ్యలో నుంచి వెళ్తే కిక్కే ఉంటుంది, మంచి కిక్ ఉంటుంది. కానీ మనం అలా వెళ్ళాం కాబట్టి కొంచెం స్లో చేసాం. సో లారీని పంపించేద్దాం, లారీని పంపించిన తర్వాత మనం వెళ్దాం. సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, చాలా ప్లేస్ ఉంది అక్కడ నుంచి అయితే. సో వెళ్తున్నాం. ఇలా వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్లో చూసుకుంటే మనకి శారదా రివర్ ఉంటుందన్నమాట, శారదా నది. ఇదిగోండి, ఇదే శారదా నది. యాక్చువల్గా వాటర్ చాలా క్లియర్గా ఉంటాయి, కానీ మొత్తం బురద బురదగా అయిపోయాయి. ఎందుకంటే రీసెంట్గా బాగా వర్షాలు పడ్డాయి కదా, దానివల్ల బురద వాటర్ వచ్చింది. యాక్సిడెంట్లు అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటారండి. చూసారు లెఫ్ట్ సైడ్ ఎలా వస్తున్నారు, నేను వెళ్తున్నాను కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను, ఆయన చూసారు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్నారు. నాది బైక్ కాబట్టి నేను రైట్కి కంట్రోల్ చేసుకోగలుగుతాను, రైట్కి వెళ్ళి. అదే కారు లేకపోతే లారీ వస్తే పరిస్థితి ఏంటండి. సో ప్లీజ్ రాంగ్ రూట్లో రావడం మాత్రం అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇది నేషనల్ హైవే. సో నేషనల్ హైవేలో వెహికల్స్ అనేవి చాలా స్పీడ్గా వస్తాయి, తర్వాత వాళ్ళు కూడా తక్కువ స్పీడ్లో రారు, అదే ఎలా ఈ మన డైరెక్షన్ వచ్చేవాళ్ళు. సో అందుకే మీరు రాంగ్ రూట్లో రావడం మాత్రం అవాయిడ్ చేయండి ప్లీజ్.
ఏమైనా జరిగితే మీకే ప్రాబ్లం. మహా అయితే మీరు కరెక్ట్ వేలో వెళ్తే ఒక 10 minutes late అవుద్దేమో, అదే ఏమైనా జరిగితే ఎంత టైం వేస్ట్ అవుతుందో మీరే ఆలోచించండి. సో ఈ బ్లాగ్ ఎక్కడ ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. And thanks for watching. And ఈ బ్లాగ్ మీకు బాగా నచ్చేస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support and keep supporting. Bye.